హాయ్ అండి అందరికీ, welcome to మన యూట్యూబ్ ఛానల్. మేమైతే జాలపాలెం తిరునాళ్ళకి వెళ్తున్నామండి. నేను, మా పాప, మా హస్బెండ్, మా అమ్మమ్మ. పాప చూడండి ఎలా బాగా చెప్తుందండి. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు టెంపుల్లో కుదిరితే ఫోటో పెడతానండి. ఇదేనండి స్వామివారి టెంపుల్ జాలపాలెంలో. ఇదేనండి బ్రహ్మం గారి స్వామి టెంపుల్. డెకరేషన్ అయితే బాగా చేశారు, చాలా బాగుంది. మేము టెంకాయ తీసుకొని క్యూలోకి వెళ్ళాము. క్యూ చూడండి అసలు ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు అసలుకి. నైట్ ఎయిట్ థర్టీ మేము వెళ్ళేలకి. అప్పుడు ఇక్కడ బయటే ఉంటారండి టెంకాయ కొట్టేవాళ్ళు, లోపల మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ బయట వాళ్ళే కొట్టేస్తారు. ఈ తాత అసలు జరగనే జరగట్లేదు, ఇలా అయితే మన వల్ల కాదు అని చెప్పేసి మనమే ముందుకు తీసుకెళ్ళాము. మనం టెంకాయ కొట్టేసుకొని మనం ముందుకెళ్ళిపోయాము. ఇక్కడ బయట స్వామివారి గారి కళ్యాణం కూడా జరుగుతుంది. స్వామివారి దర్శనం కూడా తీసుకున్నాము. అక్కడ వీడియో తీస్తారా తీయరని చాలా భయంతో తీసాము. ఇక్కడ లోపలికి రాని వాళ్ళందరూ బయట టెంకాయ కొట్టుకొని స్వామివారి దండం పెట్టుకొని వెళ్తుంటారు బయట. ఇది లోపలండి చూడండి, స్వామివారు వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు మధ్య వెనక స్వామి బ్రహ్మం గారి విగ్రహం ఉంటుందండి. బాగా చేశారు, కానీ ఫోన్ ఎలా ఉందో లేదో తెలియక మేము అంతగా సరిగ్గా తీయలేదండి. అలా తీసాము, కానీ దర్శనం అయితే బాగా జరిగింది. ఇది బయట ఓంగుణం అండి. అందరు తెచ్చుకున్న కొబ్బరి చిప్పలు అలా ఓంగుణంలో వేస్తుంటారు. ఇది గుడి వెనక ఎగ్జిబిషన్ అండి. ఈ సంవత్సరం అంతగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం ఏం జరగలేదు. ప్రభలు కూడా ఏం లేవండి నైట్ పూట. ఓన్లీ ఇలా ఎగ్జిబిషన్ ఒకటే పెట్టారు. ఇది చూడండి బ్రేక్ డాన్స్ అంట. ఏదైనా హండ్రెడ్ రూపీసే. బ్రేక్ డాన్స్ అయినా ఎగ్జిబిషన్ ఇలా ఏదైనా హండ్రెడ్ రూపీస్ అంటండి. అది చూడండి, దగ్గరికి వెళ్ళి చూసేద్దాం రండి. జనాలు అయితే మామూలుగా లేరండి, ఏం లేకపోయినా. ఇది జైంట్ వీల్ కూడా హండ్రెడ్ రూపీస్ ఏనంట. ఏదైనా ఏది ఎక్కినా హండ్రెడ్ రూపీస్ అంటండి. అదైతే దాని పేరు ఏందో మరి నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అది ఒక రైలు మీద వెళ్తున్నట్టు అటు ఇటు తిరిగి వెళ్తుంది, మరి దాని పేరైతే తెలియదు. ఈ పిల్లలు ఎక్కేది మాత్రం భలే బాగుంది. సిక్స్టీన్ రూపీస్ అంట పిల్లలు ఎక్కేది. జనాలు మాత్రం గుళ్ళో కంటే ఇక్కడ ఎక్కువగా ఉన్నారండి. అక్కడ ఐస్ క్రీమ్ తిందామని చెప్పి ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్తే దాని కాస్ట్ అయితే థర్టీ రూపీస్ అంట. థర్టీ రూపీస్కి థర్టీ రూపీస్ అంతగా రాలేదు. ఐస్ క్రీమ్ కొంచెంది రేట్ మాత్రం ఎక్కువ, అందుకని ఇంకేం కొనలేదండి. మేము ఇంటికాడ లంచ్ చేసి వెళ్ళాము. ఈ బుడికీలు చూడండి అసలు భలే తిరుగుతున్నారు అసలుకి. అదైతే సిక్స్టీ రూపీస్ అంట. మా పాప చూడండి ఐస్ క్రీమ్ కోసం ఎలా ఏడుస్తుందో. వాళ్ళ డాడీ తింటుంటే పీక్కొని మరీ తింటుంది అసలుకి. అసలు గోల గోల అల్లరి చేసేస్తుందండి పాప అయితే. చూడండి అసలు ఎలా తీసుకుంటుందో ఐస్ క్రీమ్ అయితే. మేమైతే ఉన్న దాంట్లోనే బాగా ఎంజాయ్ చేసామండి. ప్రతి సంవత్సరం అయితే ఇంకా బాగా జరుగుతుంది. ఈ సంవత్సరం కొంచెం తక్కువ అండి.
చూడండి అసలు వాళ్ళ డాడీ తింటుంటే ఎలా పీక్కొని తింటుందో అసలుకి. జలుబు చేస్తుందని చెప్పినా వాళ్ళ డాడీ వినకుండా పెట్టేశాడు. చూడండి, ఇక్కడ మాత్రం ఇవన్నిటికంటే ఇదొక్కటే నచ్చిందండి నాకు. పిల్లలు ఎక్కేది అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే, ఎక్కడము దిగడము అసలు మామూలు ఎంజాయ్ చేయట్లేదు. ఆ పడవ చూడండి అండి, అసలుకి పైకి కిందకి పైకి కిందకి ఎలా వెళ్తుందో అసలుకి మామూలుగా లేదైతే బాగుంది అసలుకి. చూడండి, అదే అది కూడా హండ్రెడ్ రూపీసేనంటండి. గుడి ముందు అయితే సంతగా చాలా ఉన్నాయి అండి, చాలా ఉన్నాయి. ఎక్కువ జనాలు ఉండడం వల్ల తీయలేకపోయానండి నేను, ఇంతవరకే తీసాను. మీరు కానీ ఇలా తిరునాళ్ళకి వెళ్ళకపోతే నెక్స్ట్ ఉగాదికి జాలపాలెం తిరునాళ్ళకి వెళ్ళండి. మీకు కానీ నా వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రహ్మం గారి స్వామిని ఇంకోసారి చూడండి. Okay, bye.